హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఆ, ఇవాళ అంటే క్యాబినెట్కి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ, ఉదయం పదకొండు గంటల నుంచి సుదీర్ఘంగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కూర్చొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా కీలకమైనటువంటి అంశాలపైన వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో మొత్తం అవన్నీ కూడా బిగ్ బ్రేకింగ్ అవన్నీ పోతూ ఉన్నాయి. ఆ, వాటి గురించి నేను ఒక రెండు నిమిషాలు మీకు చెప్తాను. ఆ, ఇందులో ప్రధానంగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాల్లో ఆ, చెప్తాను. రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రులు ఉచితంగా వైద్య సేవలు అందిస్తారంట. మూడు వందల ఇరవై ఏడు చికిత్సలను ఉచితంగా అందించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలో పది కొత్త వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆమోదం. ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు. యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఏపీ కేబినెట్ ఆమోదం. రాష్ట్రంలో పౌరులందరికీ ఆరోగ్య బీమా కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద హెల్త్ పాలసీకి ఆమోదం. ఏడాదిలో ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఉచిత చికిత్సలంట. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా అందరికీ హెల్త్ పాలసీలు. రాష్ట్రంలోని ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల కుటుంబాలకు ఆరోగ్య బీమా అందించేలా కార్యాచరణ. ఉమ్, ఇవన్నీ కూడా పోతున్నాయి. ఆ, సో మొత్తం మీద ఆ, చాలా కీలక అంశాలని ఆ, ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకొని ఇవాళ అవన్నీ కూడా ప్రకటన చేయడం జరిగింది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ఆ, కొన్ని సమస్యలు ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నిటినీ కూడా పరిష్కారం చేసే విధంగా కూడా ఆ, ఎప్పటికప్పుడు, ఆ, ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ అంటానే కానీ ఆ, రాష్ట్రానికి సంబంధించి పునర్నిర్మాణంతో పాటు ఆ, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఆ, ఉన్నటువంటి ఆ, పరిస్థితులు తగ్గట్టుగా, ఆ, మరి అంటే ఎందుకంటే ఈ నెల అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కావచ్చు, వాటన్నిటిపైన కూడా ఆ, నిర్ణయం తీసుకొని ఆ, ఏ విధంగా చేయాలి అనే దానిపైన కూడా చర్చించినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద ఇంకా కొన్ని అంశాలు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి సాయంత్రానికి ఇంకా ఏ ఏ అంశాలు బయటకు వస్తాయో. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఎక్కువగా ఆ, ఆ, వాటిపైన కూడా మరో ఒక వీడియోలో మనం ఆ, చెప్పే ప్రయత్నం చేద్దాం.